యానంలోనైతే చేపల మార్కెట్ ఇక్కడ చాలా అయితే తక్కువగానే ఉన్నాయి రేట్లు. గోదావరి చేపలు ఎలా చెప్పమ్మ ఒకసారి? ఇప్పుడు ఈ సొరలు ఎంత?
త్వరలో వేసుకుంటారా? అలా వేసుకోండి. 300.
సొరలు మూడు, సొరలు మూడు 300.
300.
ఈ అమ్మ సాగడేలు?
తావిడలు 200.
సాగడేలు 200. ఏడు బొమ్మడేలమ్మా?
ఏటి బొమ్మ కదా కొబ్బస్.
ఓయ్ బొబ్బాస ఏంటి?
కొబ్బస్ కొబ్బస్.
ఏంటి ఒకసారి చెప్పు.
కొబ్బస్ రండి కొబ్బస్.
కొబ్బాసులా? నాకు అర్థం కాలేదు కానీ సరే. అంటే ముక్కు పొడకుందా ముక్కు బొమ్మడేలు అనుకుంటాను నేను.
కాదండి కొబ్బస్. ఇవి 200 కదా.
ఎంతమ్మయ్యి? 200కి ఎత్తావు. ఇయ్యమ్మ కొయ్యంగులు 300కి ఎత్తావు.
అవి 300. ఇవి ఇలా 150 కదా.
అలా 150 రూపాయలు. ఇవి ఏంటమ్మా చేపలు?
ఎలాగైతే ఇవన్నీ ఎర్ర సంగలం.
ఇయ్యి ఎర్ర సంగలం. ఇయ్యి. హాయ్ ఫ్రెండ్స్, యానం చేపల మార్కెట్ పూర్తి వీడియో చూడాలంటే నా ఛానల్ ఉంది కదా, నా ఛానల్ కింద లింక్ ఉంది, క్లిక్ చేయండి, పూర్తి వీడియో చూడొచ్చు. చూడండి ఇవన్నీ కూడా చేపల మార్కెట్. ఇప్పుడే పాట పాడుకుని అయితే వస్తారు. ఇక్కడ ఫ్రెష్గా అయితే ఉంటాయి మొత్తం చేపలన్నీ కూడా. రేట్లు అయితే చాలా తక్కువ రేట్లు అండి.